తమ్ముడు ఎక్కుతున్నాడు. ఎక్కు ఎక్కు, నువ్వు ఓకే అంటే నేను వస్తా. వీటి నుంచి కొంచెం భయంగానే ఉంది అంటున్నారు కదా, చూద్దాం. ఆడేనా ఒకటో బాయ్?
ఎప్పుడైనా
ఇంకా ఉన్నాయా? మరి ఇదేంది ఫ్రీగానే ఉందిరా బ్రో. ఆడ
బ్రహ్మాండం ఉంది బ్రో.
వస్తా నేను వస్తా. ఆడ నుంచి ఇంకా అట్లే పైకి పోవాలనా? బాయిలు పోవాలంటే బాయిలో పోవాలంటే ఇంకా పైకి పోవాలా?
ఈ పక్క కూడా తట్టుకోలేవు.
ఉడక పైన ఎక్కువనా?
అబ్బా
అంటే ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉంటాయి కదా.
చాలా తక్కువ. ఏముండవు ఆక్సిజన్ లెవెల్స్ ఇక్కడ. కింద ఉండి సెల్ లైట్ ఉండాలా మంచికి.
వస్తా మళ్ళా నేను కూడా.
ఏమాత్రం పడా
అనుకున్న విధంగానే పైకి వచ్చి వచ్చా. నాకైతే ఇక్కడ రావడానికి ధైర్యం చాలుకొచ్చింది. మనోడు పైకి పోదామంటున్నాడు.
సైడ్ మంచిగా దాన్ని కొట్టచ్చు, ఆడు కొట్టచ్చు.
కొంచెం భయంగా ఉంది ఈడ.
కొద్దిగా పై పైకి వచ్చిన తర్వాత ఇంకా బాగుంటుంది. అట్లేరా పైన స్టెప్స్ వరకు ఎక్కు. ఏం లేదా ఎక్కు. రాలేలే.
లేలే బాగా ముందు పోయినాడు.
రా
అయ్యి అంతుంటే ఎక్కినావు ఇంకా.
రా బ్రో,
ఏంది లేదురా
రా బ్రో.
అన్న, రావడానికి భయపడుతున్నాడు.
దానిపైన పెట్టట్లే,
ఏం కారా
నువ్వు ఆ పక్క బా, ఆ పక్క సర్దుకో, నేను
ఆడొక్కటే ఇంకా ఏముండదు.
ఇది బ్రో, కొంచెం అటు ఇటు
అన్నం పట్టుకుంటా. అట్లే పని బ్రో, ఇట్లా రా బ్రో,
దాన్ని
ఫినిషింగ్
ఇట్లా నా చేకిస్తే నేను పట్టుకుంటా.
చూద్దాం. అందరూ మూడు బాయిల వరకు వెళ్దామన్నారు కదా, కనీసం మనం ఒక్క బాయ్ అయినా ట్రై చేద్దాం.
లేదు వస్తా పడుతూనే ఉంటానులే. వెంకి మసనంగా.
రావడం అయితే కొంచెం రిస్కీతో కూడుకున్న పనే.
సరే అత్త,
ఫిట్నెస్ అన్ని మీద అందరూ
సరే సరే అత్త.
లైట్ వేస్తా, లైట్ వేస్తా, లైట్ వేస్తా ఉన్నా.
అటు ఫోన్ ఉందని చెప్పు. లైట్ కంపల్సరీ ఉండాలంగా ఇటు నుంచి.
ఫిట్నెస్ ఉన్నవారైతే సా ఫిట్నెస్ ఉన్న వాళ్ళకైతే పాసిబుల్, ఇంపాసిబుల్ అయితే కాదు. కావచ్చు, ఎక్కొచ్చు.
రానిలే, వస్తా అంటే రాని, వచ్చేటో నేను ఎందుకు వస్తానల్లా?
కానీ ఏమని చెప్పదు,
మామ వస్తా అని చెప్పిండనే,
వద్దు వద్దులే మా వద్దులే,
వద్దులే మామ, వద్దు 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 మామ.
వస్తా అని చెప్పిండా?
ఏజ్ వద్దు.
నా పిత్తేసిన
కమాన్ బ్రో,
కాదు మన పిల్లనాయలు బ్రో
రా నువ్వు ఎక్కిరా ఫస్ట్, నిదానంగా ఎక్కు.
ఎంత కాన్ఫిడెంట్గా ఉండాలా
తెలుగు నాన్నకి బాగా ముందు ఎక్కాలంటారు.
జల్దినాయలంట పిల్లనాయలున్నా దీపాకంటే కొంచెం ఎత్తుంటారు అంతే.
ఉడక మాత్రం వాంచుతుంది
ఎంజాయ్.
పైన, మళ్ళీ ఇట్టుంటుంది అనుకోవాలి బ్రో నేను.
కొద్దిగా వేడి వస్తుంది కదా.
అప్పుడే గాలి లేదు కదా.
ఇది ఎక్కడ ఉంది బ్రో? కింద కూడా ఉంది.
అడ్వెంచర్ చేయాల.
అది చూడలేంగా.
సెల్లు లోపల ఒకటి కావుతుందా? మేము మేము ఎత్తండి.
ఓ
ఇరికింది.
పాల పొదుగులా? పొదుగులు అంటే ఇవేనారా? ఇడేనా అనేది పొదుగులని?
అవే ఆడున్నట్టు అది ఏం పొద్దుగే చూడు. పాప ఎక్కు బ్రో.
పొదుగులు సూపర్ ఉంది బ్రో. అచ్చం పా
ఆడే ఇప్పుడు నీకు అసలు చేసేయాలనేది
పొదుగులు ఓకే.
అదొకటి ఎక్కితే పోయే మిచ్చన మిచ్చన ఎక్కుతేనే ఇంకా అయిపోయా.
నీకేనా తాడు
పద మళ్ళీ పైన మిచ్చన్ ఉందా?
లోతుందా
ఆ మిచ్చన కాడే ఇంకా సినిమా కానొచ్చేది.
ఆడెక్కల్నా?
అది బాయే.
అది బాగా ఎండిపోయింది.
First boy
First boy first వెళ్ళి కింద పెట్టు వరకు
మరి?
భారీ డౌన్ అవుతుంది.
చిన్నగా ఊరు ఇక్కడ దెబ్బకినట్టు పడాను.
లేదు,
నాన్న అన్న తమ్ముళ్ళు పా వెంకటేష్ ఎక్కు.
మన
డ్రెస్ చేసినా.
ఏం నథింగ్.
ఆ మిచ్చన ఆ మిచ్చన ఎక్కుతే ఇప్పుడు మీరు అదొకటి చాలా డేంజర్.
ఏ
this place is very
ఇక్కడ ఫస్ట్ బాయ్ నీళ్ళు ఆరిపోయాయి. ఇక్కడ ఇప్పుడు మనం ఎక్కింది ఇక్కడే నీళ్ళు ఆరిపోయాయి ఇక్కడ.
ఇదే జాగ్రత్త రే.
నీళ్ళు రాలే
నీళ్ళు కాదా నాలుగు దాటినందుకు తేమ తేమ ఉంది.
మళ్ళీ వద్దురా సమయంగా.
పా
ఏ
ఏం చేస్తారు పైగా? ఏం చేస్తావు?
మళ్ళీ ఇక్కడ లోపల మిచ్చన పెట్టినారా?
బైక్
ఆక్సిజన్ లెవెల్స్ చాలా తక్కువ.
ఏం చేస్తావురా?
వీడియో తీస్తున్నావా?
నన్ను పడతాడా చెల్లుది.
ఆక్సిజన్ లెవెల్స్ మాత్రం పూర్తిగా పడిపోయాయి.
అమ్మరా
ఊపిరి ఊపిరికి ఓకే కానీ ఆయాసం తొందరగా అవుతుంది.
ఇంకా దిగేటప్పుడు తలకాయ నొప్పిడా
నిదానంగా ఎక్కండి.
రాడిగా
Naresh bro, you will go.
ఓలే ఓ ఫోటో ఉంచిలే.
ఇది
ఇంత చక్కగా పెట్టారు.
తాడు మటుకు ఇటు బ్రో నువ్వు తాడు కంపల్సరీ.
పెట్టుకోవాలా? రే నాయసు దిగుగా.
ఏం కాదు బ్రో నువ్వు రా.
పా ఎక్కు ఎక్కు
లైట్
తాడు ఒకటి ఒకటి బిర్రు పట్టుకో చేతిలో చేతిలోనే ఇసొద్దు, తాడు ఒకటి ఇసొద్దు.
పైకి నాన్నకల్లి పైకి అన్నకల్లి.
అక్కడే
ఇక్కడే ఎక్కువ ఇక్కడ కుడి చేతి పక్క
నరేష్ కన్నా అలా అదే
రే
ఆక్సిజన్ లెవెల్స్ మొత్తం పూర్తిగా డౌన్ అయ్యండి.
నిదానంగా
తాడు కంపల్సరీ చేతిలో. తాడుతోనే ఎక్కాలి ఎంతసేపు
ఊపిరి ఫిట్నెస్ ఉన్న వాళ్ళకైతే ఓకే.
దీనప్పుడు కానీ తాడే
ఓకే, కొంచెం ఎక్కువ
జాగ్రత్త బ్రో.
టెన్షన్ పెట్టుకునే బాడీ
ఇక్కడ పట్టుకొని ఈడ కాలు పెట్టు డైరెక్ట్.
పెన్సు పెన్కి
కాదు, బాడీ టెన్షన్ పెట్టుకునేవు.
ఏదో శిలలపై చెక్కినట్లు ఇవేవో బాగున్నాయి.
దుంకాలంటే పైకి ఒకటే కాలు దుంకేసేలా పైకి.
జాగ్రత్తనే కదా.
మొదటి బాయ్ ఇక్కడ,
నిలబడి నిలబడి చెప్తా, నిలబడు నిలబడు, మామూలు నిలబడి, నేను పైకి ఎక్కిపోతా,
నిలబడు రారా రే ఇదే కదా.
ఇది మొదటి బాయ్. నీళ్ళైతే లేవు.
నేను నిలబడి చెప్తా.
ఇక్కడేనా లైట్?
లేరా రే వెంకటేషు, ఏమంత టెన్షన్?
ఈడ కొంచెం రిస్కీతో కూడుకున్న పనే. నాన్న అక్కడితో నేను ఓడిపోయాడు. వస్తాం వస్తాం వస్తాంలే, రెండు నిమిషాలే. కొంచెం రిస్కీతో కూడుకున్న పని ఇక్కడ. ధైర్యం ఉంటే ఎక్కొచ్చు, లేదంటే వద్దు. నేను ప్రతి ఒక్కరికి అదే చెప్పేది.
పోలే పోలే, ఇంక ఇటుకే లాస్ట్.
కాదు, అప్పుడు ఇదంతా ఫుల్ ఉండే కదా, ఇట్లా నడుచుకుంటే పోయినా దానిపైన
ఇది రెండో బాయ్. నీళ్ళున్నాయి బ్రో?
దీనిపైన.
ఓ ఓ ఓకే ఓకే
నిన్న పన్న పెట్టినా నీళ్ళ సౌండ్. ఇంకోసారి నువ్వు సైలెంట్ ఉన్నాడు పా మీరు.
ఓకే బ్రదర్, రెండో బాయ్కి వచ్చాం. మూడో బాయ్ వరకు ధైర్యం చేయదలుచుకోలేదు. ధైర్యం ఉన్న వాళ్ళు పోవచ్చు, మేమైతే చేయదలుచుకోలేదు.
లోపల ఉందా అది?
యాడు
అది ఎవరి ఇష్టం వాళ్ళది.
మాట పోదాం.
స్మెల్ రీ వద్దులే బ్రో.
ఉండు.
నీళ్ళ కారణ ఉండు. అయిపోతుంది.
పోవడం ఏమో బాగానే పోయినాం, కానీ వచ్చేటప్పుడు అందరికీ భయపడడం, అందుకు వీడియో క్యాప్చర్ చేయలేదు. పోయేటప్పుడు బాగానే పోయాం, వచ్చేటప్పుడు మాత్రం అందరికీ వణుకు పుట్టింది, భయపడ్డాం. భయపడి ఎవరు వీడియోలు తీయలేదు. కిందకి వచ్చాక మళ్ళీ నేను వీడియో స్టార్ట్ చేశా.
కాదు.
పైకి ఎక్కాలంటే మాత్రం కొంచెం రిస్క్తో తీసుకున్న పనే. ఎక్కేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ దిగేటప్పుడు కొంచెం భయంగానే ఉంటుంది.
ఒక్క ఫోటో దిగితే మనం అంతా
ఇప్పుడు ఫోటో తీయండి ఇక.
ఆడి బా ఆడి ఇంకా బాబు.
ఓం నమ శివాయ.
ఏ ఇదేం మేలు లే లే లే
ఏ ఈడ మేలు ఇది ఈడ.
కింద మాత్రం భూమి బాగుంది. లైటింగ్ మాత్రం సూపర్ చేసినారు.